ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనం వచ్చేసేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ వల్ల చాలా వరకు రైతులకు మంచి జరిగింది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక్కడ ఒక నర్సరీ నడుపుతున్న పర్సన్ అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
సార్ రత్నప్ప.
రత్నప్ప గారు. ఓకే సార్, ఇప్పుడు మనం వచ్చేసేసి నేను ఇక్కడికి ఎంటర్ అయితేనే ఊర్లో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనపడింది.
రత్నప్ప
దానికి రెట్టింపులో ఇక్కడ ఉంది సార్. చాలా చాలా అద్భుతంగా ఉంది మీ నర్సరీ.
చాలా బాగుంది, చాలా బాగుందండి. అసలు chandrababu నాయుడు గారే లేకపోతే కుప్పం డెవలప్మెంట్ అనేది లేదండి. డ్రిప్ ఇరిగేషన్ తెచ్చింది ఆయన ఫస్ట్ టైం.
ఓకే ఓకే ఇప్పుడు ఈ నర్సరీకి అది బాగా యూజ్ అవుతుందా?
చాలా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయిందండి.
ఒకసారి లైవ్లో మనము మన ఆడియన్స్కి డ్రిప్ ఇరిగేషన్ది ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా ఈ డ్రిప్ సిస్టమ్ ఉంది అనేది అయితే చూద్దాం సార్.
ఓకే సార్, నేను చూ మందే ఉండి మన తోట పెట్టుకున్నాను, నేను చూపిస్తానండి. పైగా ఈ డ్రిప్ సబ్సిడీ అంటూ ఆయన ఇవాళ ఇచ్చే ఆయన ఇచ్చిన సబ్సిడీ వల్లనే నేను ఇప్పుడు గ్రీన్ హౌస్ పెట్టుకున్నాను. గ్రీన్ హౌస్ పెట్టుకుని చాలా పూర్ సార్, చాలా పూర్గా ఉన్నాం సార్.
సూపర్ సూపర్. ఒకప్పుడు ఒకప్పుడు ఎట్లా ఉన్నా సార్, అంటే రైతులకు ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా?
ఒకప్పుడు చాలా పూర్గా ఉన్నాం.
ఓకే,
chandrababu నాయుడు గారు కుప్పం రావడం వల్లనే మేము అభివృద్ధి చెందినాం.
పూర్ టు రిచ్ చేశారా?
మేము మేము ఆ ఫోర్ టు రిచ్ అని ఆయన ఎప్పుడైనా ఎప్పుడో చేసేసాడు. ఆయన ఫోర్ టు రిచ్ ఎప్పుడో రిచ్ అయిపోయినారు కుప్పంలో.
ఓకే
అసలు కుప్పం వాళ్ళు ఎక్కడున్నారని తెలియదు సార్ ఆయన రాకపోతే. ఈ పొద్దు ఆయన ఉన్నాడు కాబట్టి కుప్పం అందరికీ గుర్తొస్తుంది. అది డ్రిప్ ఇరిగేషన్ అంటే
నిజంగా నేను రైతులతో చాలా మందితో మాట్లాడాను కదా సార్, తక్కువ నీటితోనే ఎక్కువ సాగు మేము చేస్తా ఉన్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఎక్కువ సాగు చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా ఉపయోగపడింది డ్రిప్ ఇరిగేషన్ అనేది.
ఓకే
మేము నా రెండు ఎకరాలు పంట చేసుకుంటే ముందు ఇప్పుడు ఐదు ఎకరాలు పంట చేసుకుంటాను
ఓకే సూపర్. ఇది ఏది సార్, ఇప్పుడు ఏం వేస్తారు మామూలుగా?
సార్. బంతి అండి, బంతి బంతినారు బంతినారు సార్.
ఒకసారి ప్లాన్ చేస్తాను.
ఇది కావాలంటే
ఓకే ఓకే. ఇంకా ఏమేమి మీరు ఇది చేస్తా ఉన్నారు సార్?
సార్ ఇది బంతి అండి, చెన్ను బంతి, రెడ్ ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది రెడ్ బంతి.
అంటే బంతి పూల అంటే మీరు మామూలుగా?
ఇది మనము నారు సోయింగ్ చేసి రైతుకి ఇస్తాం.
ఓహో, ఓకే okay
వాళ్ళు తోట చేసుకొని మళ్ళీ పువ్వు కట్ చేసుకుంటారు.
okay super super. Okay okay. దీని మీద ఎట్లా ఎట్లా ఉంది సార్, అంటే మీకు మీ కాళ్ళ మీద మీరు నిలబడే ఆదాయం వస్తుందా?
ఏమి ఇబ్బంది లేదండి, మాకు టెన్షన్ లేదు, నెమ్మదిగా ఉన్నాం, నెమ్మదిగా సమస్య లేదండి.
ఓకే. అదే నేను ఎందుకంటే సార్ ఇప్పుడు మేము
మా వంతు మేము మా వంతు మేము కష్టపడితే నెమ్మదిగా ఉన్నామండి.
ఓకే మేము ఈ ప్రశ్న అడగడానికి కారణం ఏంటంటే సార్, అసలు కుప్పం అనేది అభివృద్ధి జరగలేదు, ఇంకా అక్కడ ప్రజలు కష్టాలు పడుతూనే ఉన్నారు అని చెప్పేసి అధికార పార్టీ వారు చెప్తా ఉన్నారు. లేదు వీళ్ళు టీడీపీ వాళ్ళు ఏమో లేదు మేము ఆల్రెడీ చాలా అభివృద్ధి చేశామని వాళ్ళు అంటా ఉన్నారు. ఇవన్నీ వాళ్ళని అడిగే కంటే లోకల్గా ప్రజలను అడిగితే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం.
అవును, వందకు వంద పర్సెంట్ అభివృద్ధి చెందినామండి మేము.
ఓకే
ఆయన రావడం వల్లనే మేము అభివృద్ధి అయినాం.
ఓకే ఓకే సార్, ఈ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా అని చెప్పి బాబు గారు అంటా ఉన్నారు నెక్స్ట్ గెలిస్తే, అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత.
ఇప్పుడు నేను
సో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఉంటుందా?
వందకు వంద పర్సెంట్ నిలబెట్టుకుంటాడు. ఆల్రెడీ ఇచ్చేసాడు ఆయన Subsidy.
okay okay.
Ninety percent subsidy ఇచ్చినాడు ఒక టైం. కొంతమందికి నైంటీ పర్సెంట్ ఇచ్చినాడు, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్.
మీకు సబ్సిడీలో వచ్చినదేనా
మా ఈ గ్రీన్ హౌస్ సబ్సిడీ వచ్చింది నాకు.
Green house?
Green house fifty percent subsidy ఇచ్చినాడు నాకు గ్రీన్ హౌస్.
ఒకసారి ఈ డ్రిప్ ఇరిగేషన్ గురించి చూద్దాం సార్.
ఆ రోజు నేను మనోళ్ళు ముందు కూడా సీడీ సీడీ క్యాసెట్ చేసుకున్నారు. గుంటూరులో వచ్చిన ఇక్కడ బస్ తీసుకుని వచ్చి క్యాప్సికమ్ తోట చూసి ఆ టాప్ లెవెల్కి వెళ్ళింది సార్ క్యాప్సికమ్, అంత హైట్ వచ్చింది.
Oh okay ఓకే ఓకే okay okay. ఓహో, అంత హైట్ వచ్చేసిందా?
చాలా బాగా పండింది మాకైతే. డ్రిప్ ఇరిగేషన్ వల్ల మేము అభివృద్ధి చెందినామంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే.
ఓకే. ఇదేంటి సార్, ఇదేం పంట అండి?
క్యాబేజ్ సార్, ఇది Cabbage, Cabbage sowing, ఇది నర్సరీ.
ఇది cabbage. Okay. Okay. హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం రైతుకి ఇస్తాం ఇట్లా, వాళ్ళు తీసి సోయింగ్ చేసుకుంటాం.
ఓకే. వాళ్ళు మళ్ళీ నాటుకుంటారు. ఓకే. ఓకే.
అన్ని విధాలు అభివృద్ధి చెందినాం సార్. ఈరోజు పాడి ఆవులు ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లనే కుప్పంలో పాలు ఆవులు వచ్చిందే కారణం
హ్మ్. అవును సార్. ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి చాలా వరకు కూడా కేవలం ఈ పాల మీదనే, ఈ పాల ఉత్పత్తి చేస్తూనే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేలు సంపాదిస్తా ఉన్నారని విన్నాను.
సార్.
నిజమేనా?
యాభై వేలు కాదు సార్, వాళ్ళ భవిష్యత్తును బట్టి ఇంకా ఎక్కువ సంపాదించుకుని ఉన్నారు.
ఓహ్! సూపర్. Super.
వాళ్ళ కష్టాన్ని బట్టి ఇంకా ఎక్కువ సంపాదించుకున్నారు.
ఓకే.
పది ఆవులు పెట్టుకుని యాభై వేలు సంపాదిస్తారు, ఇరవై ఆవులు పెట్టుకుని లక్ష రూపాయలు సంపాదించుకున్నాడు వాళ్ళు.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. ఇది ఫుడ్ ఇండస్ట్రీ కూడా మంచి డెవలప్డ్‌గా ఉందని చెప్పి విన్నాను sir.
Sir ఆ ఫుడ్ ఇండస్ట్రీ కూడా చాలా బాగుంది సార్.
Food industry. Okay.
టమాటా కానీ ఇవన్నీ రైతులు ఇంతకు ముందు టమాటా రైతు ఒక ఎకరం పంట చేస్తే దాంట్లో కనీసం ఒక రెండు వందలు మూడు వందల బాక్సులు కోసుకుంటా ఉన్నాడు.
హ్మ్. Okay. Okay.
డ్రిప్ ఇరిగేషన్ వల్ల వెయ్యి బాక్సులు కోసుకుంటాడు
Oh! Super. Super. Okay sir. మొత్తానికి ఒక మంచి పచ్చని వాతావరణంలోకి వచ్చినట్లుగా ఉంది నాకు. ఈ డ్రిప్ ఇరిగేషన్‌ది ఎట్లా అండి? ఎట్లా పనిచేస్తది?
సార్. ఈ డ్రిప్ వల్ల ఏమైందంటే మనకు, మనము కట్టే నీళ్ళలో ఇంత పంటలు రాదు సార్.
హ్మ్. ఓకే.
మనం ఎరువులు వదలాలనుకుంటే కూడా డ్రిప్లో వదిలేస్తాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ తోటకంతా చేతితో వేయాలనుకుంటే రెండు మూటలు మూడు మూటలు వేయాల.
ఆ! ఆ! ఓహ్! ఓకే.
ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల మూడు కేజీలు మూడు పంతొమ్మిది వదిలితే చాలు, మూడు కేజీలు మూడు పంతొమ్మిది తోట మొత్తం వెళ్ళిపోతుంది.
ఓకే. ఇక్కడ ఎట్లా అండి? అంటే ఎక్కడి నుంచి వాటర్ వస్తాయి డ్రిప్‌ది?
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఒక చుక్క వస్తుంది, చుక్కలు చుక్కలుగా కారుతుంది.
ఆహా! ఓకే.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ చుక్కలు చుక్కలుగా పడుతుంది సార్.
ఆ! ఆ! అవి సరిపోతాయా మరి మామూలుగా నేరుగా?
హండ్రెడ్ పర్సెంట్ పక్కగా బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఓహ్! ఓకే. ఓకే.
ఇప్పుడు తోట మొత్తం బాగా క్లియర్గా తడిచిపోతుంది. రెండు అవర్లు వదిలితే చాలు సార్.
ఆహా! ఇప్పుడు మామూలుగా మనం లైవ్‌లో చూయిద్దాం. వాటర్ కరెంట్ వదిలి ఇప్పుడు ఉందా మనకి?
ఆన్ కరెంట్ లేదు సార్, కరెంట్ ఉంటే నేను అదే చూపెట్టేవాడిని.
కరెంట్ లేదంట.
కరెంట్ ఆఫ్ అయింది సార్.
అంటే ఏది అప్పట్లో అప్పట్లో బాబు గారు ఉన్నప్పుడు కూడా ఈ కరెంట్ కష్టాలు ఉన్నాయా?
జస్ట్ వన్ అవర్ ముందు వచ్చింటే కరెంట్ ఉండేది. బాబు గారు ఉన్నప్పుడు అప్పుడు లేదు సార్, అప్పుడు తొమ్మిది అవర్లు కంపల్సరీ కరెక్ట్గా ఉండేది.
ఆ!
ఒకే టైం తొమ్మిది అవర్లు మనకు కరెంట్ ఇచ్చినా ఏ ఇబ్బంది లేకుండా ఆఫ్ కాకుండా ఉండేది.
ఓకే. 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 ఆ! ఆ!
ఇప్పుడు ఐదు అవర్లు ఇస్తాడు, ఆరు అవర్లు ఇస్తాడు, ఆఫ్ చేస్తాడు.
ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు సార్.
యెస్. ఇది ఏ పంట సార్ ఇది?
రాగి సార్, ఇది రాగి.
ఓకే. రాగి. ఇ- ఇది ఒకటి తెంచొచ్చా అండి? పర్లేదా?
తెంచుకోండి తెంచుకోండి పర్వాలేదు.
ఆ! ఓకే.
మంచి పవర్ఫుల్ విటమిన్ సార్ ఇది.
ఆహా! ఓకే. ఇది మొత్తం ఓహ్!
షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళు దీన్నే ఎక్కువ తింటారు.
సూపర్.
చాలా ఎక్కువ, చాలా లెక్క లెక్కాచారం బాగుంటుంది.
బాగుంది. ఆ! ఇది అంటే డ్రిప్ వల్ల ఇంత హైట్ వచ్చిందా? మామూలుగా రాదా అండి ఇది?
అవును సార్, డ్రిప్ వల్లనే ఇంత ఇటు వచ్చింది, లేకుండా పోతే ఎక్కడో తగ్గులా ఉండేది.
ఆ! ఓకే. ఇదంతా కూడా రాగి పంటే.
అది మొత్తం రాగి పంట సార్ ఇదంతా.
సూపర్. మొత్తం మంచి మంచి వాతావరణంలో.
చాలా బాగుందండి. మాకు డ్రిప్ ఇరిగేషన్ వల్ల మంచి అనుకూలంగా ఉంది.
హ్మ్.
మా కుప్పం ఉన్న రైతులందరూ ఎవ్వరు కూడా బాధపడలేదు, డ్రిప్ వల్ల బాధపడిన లేదు సార్.
యెస్. యెస్.
ఇప్పుడు మనకు డ్రిప్ ఇయ్యలేదు ఈయన, ఇప్పటి వరకు ఇయ్యలేదు, ఇప్పుడే ఇస్తున్నాడు.
ఆ! ఆ! ఓకే.
అదేమి ఎలక్షన్ వచ్చిందని డ్రిప్ ఇస్తున్నాడు, ఇంతే తప్ప ఇంతకుముందు సబ్సిడీ లేదు.
ఇస్తా ఉన్నారు. ఓకే.
ఏ సబ్సిడీ లేదు సార్.
ఆహా!
గ్రీన్ హౌస్ నాకు సబ్సిడీ, నేను దీన్ని కూడా గ్రీన్ హౌస్ వేసుకునేవాడిని.
ఓకే. అంటే గ్రీన్ హౌస్ అంటే ఇది మొత్తం అంతా మనకి ఇట్లా.
అవును సార్, అవును, ఇది గ్రీన్ హౌస్.
ఓకే. ఓకే. ఆ!
దీని ఇచ్చిన దానివల్ల నేను నెమ్మదిగా ఉన్నాను సార్.
ఆ రోజు ఆయన ఫిఫ్టీ పర్సెంట్లో నాకు సబ్సిడీ ఇచ్చినాడు.
ఎందుకంటే నేను చాలామంది కుప్పం ప్రజలతో మాట్లాడాను కదా, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే హ్యాపీగానే ఉన్నారు.
అవునండి, ఎవరికి కష్టం కావాలా కావాలా.
అంటే మాకు అంతా బాగానే ఉంది, ఇంకా అభివృద్ధి కావాలి అని అంటా ఉన్నారు. మరి అభివృద్ధి అనేది ఆయన చేయలేదా సార్? ఇప్పుడు మీరు ప్రజలైతే అభివృద్ధి కావాలంటా ఉన్నారు, మరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆయనే కదా ఎమ్మెల్యేగా ఉన్నారు, మూడు తడవలు వచ్చేసేసి ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును సార్, ముప్పై సంవత్సరాలు. అవునండి అవునండి, ముప్పై సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి వల్లనే మనం ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాం. ముప్పై సంవత్సరాలుగా ఆయన నిరంతరం కష్టపడి ఆయన చేసిన అభివృద్ధి ఉంది కాబట్టి మేము ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాం.
అదే అభివృద్ధి అంటే
నేను గ్రీన్ హౌస్ పెట్టుకున్నాను, ట్యాంక్ పెట్టుకున్నా, నా పంటని చేసుకుంటా ఉన్నానంటే దానికి కారణం నా అట్లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు.
అవును.
ఏమి హౌస్ గ్రీన్ హౌస్ పెట్టుకున్న వాళ్ళు, పంటలు చేసే అందరూ కూడా చాలా ఒక రోజు లేదు కాదు కష్టపడి మేము ఎక్కడున్నామో తెలియదు స్వామి, మేము ఎక్కడున్నామో తెలియదు, మాకు అసలు ఏం తెలియదు.
ఓకే, అభివృద్ధి అంటే ఏదో ఇది ఒక రోజులో అయ్యేది కాదు, ఇది అన్ని సంవత్సరాల నుంచి కష్టపడినారు కాబట్టి ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారు.
అట్లాంటి వాళ్ళు నిద్ర లేపి ఆయన తీసుకొచ్చాడు ఈ స్టేజ్కి.
సూపర్. ఎంత బాగుందో చూడండి పచ్చగా ఈ వాతావరణం కూడా. సో ఎంత ఎన్ని కరెంట్ ఎన్ని గంటలు వస్తుందండి ఇప్పుడు?
సార్ ఆరు అవర్లు వస్తుంది సార్ కరెంట్. ఇప్పుడు ఆరు గంటలు వస్తుంది, తొమ్మిది అవర్లు వస్తూ ఉండే సార్, తొమ్మిది గంటల కరెంట్ వచ్చేదండి.
ఆరు గంటలు. అప్పుడు ఎన్ని గంటలు? తొమ్మిది గంటలు. మొత్తం మీద ఏంటంటే డ్రిప్ సిస్టమ్ వల్ల మాకైతే చాలా వరకు రైతులము మేము అనుకూలంగా ఉన్నాము.
చాలా అనుకూలంగా ఉంది,
మేము ఇప్పుడు ఇంత బాగున్నాము అని అంటే దానికి కారణము డ్రిప్పు chandrababu గారు దీన్ని తీసుకొని రావడము, ప్లస్ ఈ సబ్సిడీ కూడా ఇచ్చారు కాబట్టి మేము ఇప్పుడు హ్యాపీగా మేము పిల్లా పాపలతో అయితే హ్యాపీగా ఉన్నాము అని చెప్పేసి కుప్పం ప్రజలు అయితే చెప్తా ఉన్నారు.
దానికి కారణం డ్రిప్పే, ఆయన తోట తీసుకురావడమే. అవునండి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.